జుల్కల్ గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్గా ఎండి జుబేర్ ను కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. కంది మండలం జుల్కల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మొహమ్మద్ జుబేర్ కు కత్తెర గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గ్రామంలో అందరికీ అందుబాటులో ఉండే రాజకీయ అనుభవం ఉన్న జుబేర్ను జుల్కల్ గ్రామ ప్రజలు కత్తెర గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీరుస్తామన్నారు. కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు మహేందర్, మాజీ ఎంపీటీసీ మొహమ్మద్ హైదర్, గ్రామ పెద్దలు ఎండి జాన్మియా, అసద్, నర్సింహులు, ప్రభుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
జుల్కల్ గ్రామ ప్రజలకి అందరికీ నమస్తే. నేను గతంలో రెండుసార్లు మీ మీ అభ్యర్థి మొహమ్మద్ జుబేర్, నేను జుల్కల్ గ్రామం పంచాయత్ ఎలక్షన్లో నిలబడ్డాను. జుల్కల్ గ్రామ గ్రామాలతోనే నా ఇంత ఇంతకుముందు కూడా రెండుసార్లు నిలబడ్డా. అయినా రెండుసార్లు అందు దగ్గరలో పోయి నేను ఇదైనా ఈ మూడోసారి నాకు ఒక్కసారి కత్తెర గుర్తుకి ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నా. గతంలో చూస్తే మా వార్డు మెంబర్గా గెలిపించారు. నేను ఏం చేసినా, ఎంత పని చేసినా, ఏమున్నది అందరికీ తెలుసు. కావున ఇప్పుడు ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి గ్రామంకి మంచిగా అభివృద్ధి చేద్దామని ఆలోచనతో ముందుకు వస్తున్నా. మీ అందరితోని మనవి, ఈ ఒక్కసారి నన్ను కత్తెర గుర్తు ఓటేసి నన్ను గెలిపియనని మనవి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మహమ్మద్ జుబేర్ గారు రెండుసార్లు కూడా పోటీ చేసి అతి దగ్గరలా ఓడిపోవడం జరిగింది. జుబేర్ గారు ఓడినా గెలిచినా ఊరికి ఎప్పటికీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి హాస్పిటల్ ప్రాబ్లం ఉన్నా, పోలీస్ స్టేషన్ ప్రాబ్లం ఉన్నా, ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా, అత్యవసరం ఉన్నా అండగా ఉండి అందరినీ ఆదుకోవడం జరుగుతుంది. మన గణపతి పండుగ కానీ ఎలాంటి పండుగలైనా ప్రతి ఇది కూడా జుబేర్ గారు దగ్గరుండి ప్రతిదీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటున్నారు. ఈ ఒక్కసారి ఆయన ఓడినా కూడా అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తున్నాడు. ఒక్కసారి గెలిపిస్తే ఆయన ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనమందరం కూడా పనిచేసేటోళ్ళను, అందరికి అందుబాటులో ఉండే వాళ్ళను, ఆపదలో ఆదుకునే వాళ్ళను గెలిపించుకుంటే మన గ్రామాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళొచ్చు. అందులో యువకుడు ఉత్సాహంగా ఉంటాడు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు. ఎవరు పిలిచినా అందరికి అందుబాటులో ఉండి పనిచేసే నాయకుడిని ఖచ్చితంగా గ్రామ ప్రజలందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి మన జుబేర్ గారిని గెలిపించాల్సిందిగా మనవి. అందరికీ ధన్యవాదాలు.